ఇక హౌస్లో ప్రెజెంట్ ఇక ఆరుగురమే ఉన్నామని పండగ చేసుకుంటూ టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోతున్నామని హుషారుగా ఉంటూ ఉండగా ప్రశాంత్ అయితే ఏమీ కానట్లే ఉన్నప్పటికీ అమర్ ప్రియాంకలు మాత్రం ప్రశాంత్ని బాగా కాకాపడుతూ కనిపిస్తున్నారు. ఇక్కడ ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి వాడికి నచ్చిన వంటలు వడ్డించడంతో పాటు అందరూ కలిసి డైనింగ్ ఏరియా దగ్గర కూర్చొని తింటూ ఉంటారు. ఇక ప్రశాంత్కి ప్రియాంక ఏకంగా అది తిను ఇది తిను అంటూ ఎంతో ప్రేమగా మాట్లాడడమే కాదు, అమర్దీప్ కూడా తనకి కావాల్సినవన్నీ అందిస్తూ కనిపిస్తున్నాడు. అలానే లైవ్లో చూసుకున్నట్లు అయితే, ఒరే ప్రశాంత్ నన్ను క్షమించరా, నీతో ఏమైనా తప్పుగా ప్రవర్తించుంటే నేను ఇంతే, నాకు కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువ, దానికి మించి నాకు నీ పైన పెద్దగా కోపమేమీ లేదు, ఇంకా ఉండేది ఆరు రోజులే కదా, ఉన్నన్ని రోజులు మనం బాగా ఉందాం, ఇంకా నీతో నాకు మంచి మెమరీస్ కావాలనుకుంటున్నాను అంటూ అమర్దీప్ అయితే ప్రశాంత్తో మాట్లాడుతూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక ప్రశాంత్ కూడా అన్న వదిలేయన్నా, ఇప్పుడు ఉన్న రోజులైనా చాలా బాగా ఉందాం, నువ్వంటే నాకు ఎప్పుడూ ఇష్టమే అంటూ ప్రశాంత్ కూడా చెప్తూ కనిపిస్తున్నాడు.